మోడల్స్ బాగానే ఉంది. విలేజ్ మోడల్ బాగుంది కదా. మా విలేజ్ వాళ్ళందరూ కూడా అక్కడ కరెక్టే కాదండి. ఇప్పుడు ఆ విలేజ్ మన సమస్యలకి ప్రయత్నించి మోటార్ సైకిల్ చదువుతుంది వాళ్ళు ఇంకా చూస్తున్నారు. మా విలేజ్కి ఎప్పుడు వస్తారని
వాళ్ళందరూ 15,000 కావాలంటున్నారు. అంటే డబ్బులు సంపాదిస్తే మీకోసమే కష్టపడతా, తిరిగి మీకే ఇస్తా, మీ పేదవాళ్ళందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటానని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా. కానీ అనర్హులు మాత్రం ఏదో డబ్బులు ఇస్తున్నారు కాబట్టి నాకు కూడా ఇవ్వాలంటే అది కరెక్ట్ కాదు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అర్హులందరికీ ఇస్తామని మరొక్కసారి హామీ ఇస్తున్నా. 15 రేషన్ కార్డులు కావాలన్నారు, అది కూడా ఇమ్మని ఆదేశాలు ఇస్తున్నా, అది కూడా ఎలిజిబిలిటీ చూసుకొని ఇచ్చేస్తారు. అదే మాదిరిగా ఎన్ఆర్ఈజిఎస్ జాబ్ కార్డ్స్ 5 మంది కావాలన్నారు, వాళ్ళకు కూడా ఇస్తాం. 135 ఇండ్లకు ట్యాప్ కనెక్షన్ లేదన్నారు, ఈ 135 ఇండ్లకు ట్యాప్ కనెక్షన్ ఇచ్చే బాధ్యత కలెక్టర్కి అప్పచెప్తున్నా, అవి కూడా ఇస్తాం. 3 ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో స్ప్లిట్ చేయాలని కోరారు, అది కూడా ఇస్తాం. ఒక ఇంటికి కరెంట్ లేదన్నారు, ఆ ఇంటికి కూడా కరెంట్ ఇస్తాం. ఇంకో పక్క ల్యాండ్ సర్వే చేయాలన్నారు, అది కూడా చేస్తాం. 105 ఇండ్లు మళ్ళా మరుగుదొడ్లు కావాలన్నారు, ఆ 105 ఇండ్లకు మరుగుదొడ్లు ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. ఈరోజు ఇక్కడ చూస్తే ఇల్లు కానీ, పింఛను కానీ, కార్డులు కానీ, లేకపోతే పవర్ కనెక్షన్ కానీ, లేకపోతే టాయిలెట్ కానీ, గ్యాస్ కానీ అన్ని ఇండ్లకు ఉన్నాయి. ఈ ఊర్లో కనీస అవసరాలు వీలైనంత తొందరలో పూర్తి చేసే బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్కి అప్పచెప్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీరు చూస్తే డ్రైనేజ్ వ్యవస్థ 3.38 కిలోమీటర్లు ఉంది, ఇంకా 1.7 కిలోమీటర్లు కావాలి, ఇప్పుడే శాంక్షన్ చేశాం. వీధి దీపాలు 167 ఉన్నాయి, ఇంకో 10 కావాలి, అవి కూడా శాంక్షన్ చేశాం. సిమెంట్ రోడ్డు 3.38 కిలోమీటర్లు ఉంది, ఇంకా 1.7 కిలోమీటర్లు కావాలి, అది కూడా శాంక్షన్ చేస్తాం. ఇంకో పక్కన ఇవే కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే అంగన్వాడీలు అవన్నీ ఉన్నాయి. ఇది కాకుండా మినీ గోకులాలు 22 కావాలన్నారు, అవి కూడా శాంక్షన్ చేస్తున్నాం. హార్వెస్టింగ్ ఫామ్ పాండ్స్ కావాలన్నారు, అదొక 10 కావాలన్నారు, అవి కూడా ఇస్తాం. ఇంకో పక్క డీసిల్టింగ్ ఫీడర్ ఛానల్స్కి డబ్బులు కావాలన్నారు, 6 కావాలన్నారు, అవి కూడా ఇస్తాం. బౌండరీ ట్రెంచెస్ కొట్టాలన్నారు, అది కూడా ఇస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఇది కాకుండా construction of veterinary livestock building కావాలని, అదే మరి కమ్యూనిటీ హాల్ కావాలన్నారు, ఆ రెండు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరందరూ గట్టిగా గ్రామం అంతా కష్టపడితే అప్పుడు బరియల్ గ్రౌండ్ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తాం. అదే మరి దర్గాకు కూడా కాంపౌండ్ వాళ్ళు కావాలన్నారు, దానికి కూడా కడతాం. మొత్తం ఈరోజే 2,83,00,000కు ఇక్కడే శాంక్షన్ చేసి ఇప్పుడే పనులు ప్రారంభిస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంటే ఇప్పుడు 2 పనులు అయిపోయినాయి. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం చేశాం. రెండో పక్కన ప్రజల అవసరాలన్నీ, కమ్యూనిటీ సమస్యలన్నీ పరిష్కారం చేశాం. ఇంకా మిగిలింది మీ ఊరు నుంచి మడకశిర మద్దికెర వరకు రోడ్డు కావాలి, పత్తికొండ వరకు రోడ్డు కావాలి, అదే మరి ఓసూరు విలేజ్కి రోడ్డు కావాలి. ఇక్కడ అన్నీ అయిపోయినాయి. కాబట్టి ఈ మూడు కూడా చేస్తారు. కానీ నేను చెప్పినట్టు మీరు నాలుగు ఊర్లో అంతా అన్నీ చేయగలుగుతున్నాం. కానీ రోడ్లకు మాత్రం డబ్బులు లేకుండా అస్తవ్యస్తంగా గుంతలు దూవేసి వెళ్ళిపోయాడు. ఆ గుంతలన్నీ పూడ్చి మళ్ళీ ఇవన్నీ బాగు చేయాలంటే కొంత టైం పడుతుంది. ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నా, దానికి కూడా ఏం చేయాలనో తొందరగా ఆలోచించి ఈ 3 రోడ్లు కూడా వేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవన్నీ అయిన తర్వాత నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నా, ఇది ఒక కరువు ప్రాంతం, వెనుకబడిన వర్గాలు ఎక్కువ ఉండే ప్రాంతం, పేదరికం ఉండే ప్రాంతం. ఇప్పుడు మీరందరూ ఊర్లో కూర్చొని ఆలోచించి, ఇప్పుడు డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, ఏం చేస్తే మీరు ఆదాయాన్ని పెంచుకోగలుగుతారు? ఒకప్పుడు నేర్పించా మీకు, మంచి వస్తువులు తయారు చేశారు. మంచి వస్తువులు తయారు చేసి ఎక్కడికక్కడ ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితికి వచ్చారు మీరు ఆ రోజు. ఈరోజు అవన్నీ కూడా నిర్వీర్యం అయిపోయినాయి. మళ్ళా చేతి వృత్తులకు పని పెట్టాలి. చదువుకున్న పిల్లలు మీరు ఉద్యోగాలకు పోవడమే కాకుండా అవసరమైతే మన వ్యవసాయ ఆధార పరిశ్రమలు